ఓం శనైశ్వరాయ నమః. విశిష్ట శనీశ్వరాలయం మింటి కాంపౌండ్ దగ్గర ఉంటుంది. ప్రతిరోజు కూడా శనీశ్వర పూజ చేస్తారు. ఇవాళ విశిష్టం ఏంటంటే ఇవాళ శని త్రయోదశి కాబట్టి ఇంకా బాగా చేస్తారనమాట. ఓం శనీశ్వరాయ నమః. శనీశ్వరాయ నమః.
శని శనేశ్వరాయ నమః.
ఓం శనీశ్వరాయ నమః.
ఓం శని శనేశ్వరాయ నమః.
ఓం శనీశ్వరాయ నమః. ఎంత లైన్, పెద్ద లైన్ ఉంటుంది.
శనేశ్వరాయ నమః.
మార్నింగ్ త్రీ థర్టీగా త్రీ ఓ క్లాక్ నుంచి నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు లెవెన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది ఈరోజు శని త్రయోదశి సందర్భంగా.
త్రీ ఓ క్లాక్ నుంచి నైట్ లెవెన్ ఓ క్లాక్
ఈ అఖండ దీపం. ఓం శనీశ్వరాయ నమః. ఓం శనీశ్వరాయ నమః. ఓం శనీశ్వరాయ నమః. ఇక్కడ కరెక్ట్గా మింట్ కాంపౌండ్ వెళ్తుంటే ఈ రోడ్లో మింట్ కాంపౌండ్ నుంచి సెక్రటరియట్ బ్యాక్ నుంచి వచ్చే రోడ్డు ఉంటుంది, రోడ్లు ఉంటుంది అనమాట. ఇక్కడ శనీశ్వరాయ ఓం శనీశ్వరాయ నమః. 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 శని త్రయోదశి నాడు ఉంటుంది మనకు. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి మొదలుకొని నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు కూడా ఉంటుంది. ఈ రోడ్లో మనకు వస్తుంది.
అని అని ఆ బ్యాచ్ అయిన తర్వాత మన నెక్స్ట్ బ్యాచ్ మనం.
అందుకే ఇక్కడ వచ్చినాం మనం మరి. ఓం శనీశ్వరాయ నమః. శ్రీ త్రిశక్తి హనుమాన్ దేవస్థానము, విశిష్ట శనీశ్వరాలయము, మింట్ కాంపౌండ్. కరెక్ట్గా సెక్రటరియట్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇటు వెళ్తే సెక్రటరియట్ రోడ్ ఇది. ఇది మింట్ కాంపౌండ్. ఓం శనీశ్వరాయ నమః. ఓం శనీశ్వరాయ నమః.